Welcome to Sri Harinarayani Home Foods. ఈరోజు నేను ulliporaka, టమాటా, తర్వాత కోడిగుడ్లతోని కూర వండాను, బిళ్ళల కూర. ముందుగా పావు కేజీ టమాటాను తరిగి పెట్టుకున్నాను. ఒక ఉల్లిగడ్డను తరిగి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, తగినంత కొత్తిమీర, తర్వాత ulliporaka వేసి నేను ఈ యొక్క ఉల్లిగడ్డ, కోడిగుడ్డు, టమాటాలను కర్రీ చేస్తాను. కర్రీ వండడానికి నేను 6 గుడ్లను తీసుకొని కడిగి పెట్టుకున్నాను. ముందుగా నేను ఒక్కొక్క గుడ్డుని ఈ విధంగా కొట్టి నేను బిల్లలు బిల్లలుగా పోసుకుంటాను. ఒక 6 గుడ్లను తీసుకున్నాను. 6 గుడ్లను తీసుకొని నేను ఈ విధంగా అన్నిటినీ ఒక పెద్ద పెనం తీసుకొని ఆ పెనంలో ఆయిల్ పోసి ఆయిల్లో ఈ విధంగా నేను ఒక్కొక్క గుడ్డును కొట్టేస్తున్నాను బిల్లలు బిల్లలుగా రావడానికి. ఇట్లా కొంచెం కదిలించినట్టు చేస్తాను. 6 గుడ్లను వేసుకున్నాను. చక్కగా అవి వేగిన తర్వాత బిల్లలు బిల్లలుగా అదే విధంగా నేను వీటిపైన ఉప్పు కారం చల్లుతాను. ఉప్పు కారం మసాలా ఇలా చేతితో మనము ఒక్కొక్క దాని మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. మంట తగ్గించుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి కారాన్ని. తర్వాత కొంచెం మనం ఉప్పును కూడా చల్లుకోవాలి. ఇలా ఉప్పును, ఎందుకంటే కూరలో కూడా వేస్తాం కాబట్టి చప్పగా ఉన్నా పర్వాలేదు. తర్వాత కొంచెం గరం మసాలా, ఈ గరం మసాలాని నేను ఒక్కొక్క దాని మీద ఈ విధంగా చల్లుకుంటాను. చూడండి, eggs చాలా ఫ్లఫీగా తయారవుతాయి. ఇవి వేగిన తర్వాత నేను మళ్ళీ రెండవ వైపుకు తిప్పుకుంటాను. ఇందులో ఒక్కొక్క దానిపైన కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. బిల్లలు బిల్లలుగా మనము చేసుకోవచ్చు ఇది కర్రీని. ఈ ముక్కలుగా మనం చేసుకొని కర్రీని దేనికది సపరేట్గా మనము ఇట్లా వెనకాలకు వేసుకోవాలి. 6 గుడ్లు వేసాం కదా, 6 గుడ్ల బిళ్ళలను మనం ఇదే విధంగా తిప్పుకోవాలి.
తిప్పుకొని ఒక 10 నిమిషాలు వేగనిచ్చి దించేయాలి. కొత్తిమీర కూడా చల్లుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి బిళ్ళలను. నేను ఇప్పుడు చూడండి ఒక్కొక్క బిళ్ళని తీసి ఈ విధంగా పక్కకు పెట్టుకుంటున్నాను ప్లేట్లో. బిళ్ళలన్నిటిని చక్కగా వేగినవి ఈ విధంగా బిళ్ళలన్నిటినీ నేను పళ్ళెంలో పెట్టుకొని ఇప్పుడు కూరకు ulli porakaతోని కూర, టమాటా ఉల్లి పొరకతోని కూర వండి ఈ eggs ను దాంట్లో వేస్తాను. మరి ఎండు కొబ్బరి కట్ చేసి వేస్తున్నాను. టేస్ట్ గురించి బాగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనము మిక్సీకి వేసుకోవాలి. కూరలో వేయడానికి గరం మసాలాను నూరుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను. కడాయి పెట్టుకొని కర్రీకి తగినంత నూనె పోసుకోవాలి. స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ulli poraka, ఉల్లిగడ్డను వేసుకుంటాను. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత నేను కొంచెం ఒక స్పూను అల్లం ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లి పొరకను వేస్తున్నాను. ఈ ఉల్లి పొరకను వేసేస్తున్నాను. ఉల్లి పొరకను కూడా వేసుకున్న తర్వాత కలుపుకొని మంట తగ్గించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కర్రీలో హాఫ్ టీ స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక half tea spoon garam masala, half tea spoon జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ నూనెలో ఆయిల్లో కొంచెం ఇవన్నీ వేగిన తర్వాత నేను టమాటాలు వేస్తాను. వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఇవి నేను తర్వాత వేస్తాను గుడ్డు ముక్కలు. కూర చక్కగా ఉడుకుతుంది. మంట తగ్గించుకొని పెట్టుకున్నాను నేను. టమాటాలు ఈ ulliporaka కర్రీ టమాటాలు మంచిగా మెత్తబడుతున్నాయి. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా నూరిన మసాలాను వేసుకోవాలి. ఈ ఉడుకుతున్న కర్రీలో ఇప్పుడు నేను ముందుగా కొబ్బరి, గరం మసాలా అన్నీ దీంట్లో వేసి నూరుకున్నాను కదా, అది వేసుకొని మనం చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. నీళ్ళను పోసుకోవాలి ఉడకడానికి. ఈ విధంగా మనము ఈ కొబ్బరి గరం మసాలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నేను గుడ్డు బిళ్ళలను వేస్తాను. కర్రీ చక్కగా ఉడికింది. టమాటా తర్వాత ఉల్లిగడ్డ పొరక చక్కగా ఉడికింది. ఇప్పుడు నేను తయారు చేసుకున్న బిళ్ళలను ఒక్కొక్కటిని ఈ విధంగా వేస్తాను. 6 బిళ్ళలు ఉన్నాయి కదా, 6 బిళ్ళలను ఈ విధంగా వేస్తాను. ఇవి ఈ రసంలో ఉడికి చాలా టేస్ట్ వస్తాయి. చాలా ఈ రసంలో ఉడుకుతుంది, చాలా టేస్ట్ వస్తాయి. ఇవన్నీ ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నేను సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ పొరక కోడిగుడ్డు కర్రీ తయారైంది. గుమగుమ వాసన వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
టమాటా ఎగ్ బిళ్ళల కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching. Me valuable comments మాకు తెలియజేయండి.